మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే తెలుగులో చాలామంది హీరోలు వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సాధించుకుంటూ సినిమా ఇండస్ట్రీ కూడా రోజురోజుకి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే Mohan బాబు కొడుకుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మంచు విష్ణు Manchu Vishnu మాత్రం తనదైన రీతిలో సినిమాలను చేసి సక్సెస్ లను అందుకోవడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నాడు. ఇక ఇప్పటివరకు ఆయన ఎంటైర్ కెరియర్ లో దేనికైనా రెడీ లాంటి రెండు సినిమాలు తప్ప మిగతావి ఏవి కూడా అంత బాగా ఆడలేదు. మరి దానికి కారణం ఏంటి అనే విషయానికి పక్కన పెడితే ప్రస్తుతం విష్ణు తనదైన రీతిలో మంచి విజయాలను అందుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఆయన చేస్తున్న కన్నప్ప సినిమా Kannappa Movie మీద మంచి అంచనాలైతే ఉన్నాయి. మరి ఆ అంచనాలకు తగ్గట్టుగానే సినిమా ఆడుతుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో Akshay Kumar, Akshay Kumar, Mohan Lal, Mohan Lal, Prabhas, Prabhas లాంటి స్టార్ హీరోలు కూడా నటించడం ఒక వంతుకు మంచి విషయమనే చెప్పాలి. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో తనను తాను మరొకసారి స్టార్ హీరోగా ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. ఇక దానికోసమే నూట యాభై కోట్ల వరకు బడ్జెట్ ను కూడా కేటాయించి ఈ సినిమాని తెరకెక్కిస్తున్న విష్ణు ఈ సినిమాతో ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడు అనేది తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికి అయితే ఈ సినిమాతో స్టార్ హీరోల సహాయంతో విష్ణు ఒక మంచి సక్సెస్ ని సాధిస్తాడు అని అందరూ చాలా మంచి కాన్ఫిడెంట్ గా ఉన్నారు. చూడాలి మరి ఈ సినిమాతో విష్ణు జాతకం మారుతుందా లేదా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.